పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కేంద్ర మత్స్యశాఖ మంత్రి పరుషోత్తం రూపాల అసహనం వ్యక్తం చేశారు. దిగమర్రు కొత్తపేటలో ఫిష్ ఆంధ్ర మార్ట్ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఫిష్ ఆంధ్ర బోర్డుపై సీఎం జగన్ నవరత్న పథకాల లోగో వేసిన యంత్రాంగం ఉంది. అయితే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన PMMSY పేరుతో వేసి నరేంద్ర మోడీ ఫోటో లేకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిష్ ఆంధ్ర మార్ట్ను ఆయన ప్రారంభించిన అనంతరం వెనుదిరిగి వెళ్లిపోయారు. అంతేకాకుండా మత్స్యశాఖ అధికారి స్వాగతం పలుకుతూ బొకే ఇవ్వబోగా కేంద్ర మంత్రి నిరాకరించారు. నరేంద్ర మోడీ ఫోటో ఉండేలా చూడాలంటూ స్థానిక బీజేపీ నేతలు కలెక్టర్ ప్రశాంత్ని కోరారు.
andhra ఫిషరీస్
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కేంద్ర మత్స్యశాఖ మంత్రి పరుషోత్తం రూపాల అసహనం వ్యక్తం చేశారు. దిగమర్రు కొత్తపేటలో ఫిష్ ఆంధ్ర మార్ట్ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఫిష్ ఆంధ్ర బోర్డుపై సీఎం జగన్ నవరత్న పథకాల లోగో వేసిన యంత్రాంగం ఉంది. అయితే ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన PMMSY పేరు వేసి నరేంద్ర మోడీ ఫోటో లేకపోవడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిష్ ఆంధ్ర మార్ట్ను ఆయన ప్రారంభించిన అనంతరం వెనుదిరిగి వెళ్లిపోయారు. అంతేకాకుండా మత్స్యశాఖ అధికారి స్వాగతం పలుకుతూ బొకే ఇవ్వబోగా కేంద్ర మంత్రి నిరాకరించారు. నరేంద్ర మోడీ ఫోటో ఉండేలా చూడాలంటూ స్థానిక బీజేపీ నేతలు కలెక్టర్ ప్రశాంతిని కోరారు.
ప్రాబ్లం లేదండి.
ఎఫ్డిఓ గారు ఏమన్నారంటే, సార్ వెళ్ళి అక్కడ ఉన్నాను సార్.
కమిషనర్ గారికి చెప్తాను, ఆయన ఇంక్లూడ్ చేస్తారు.
Okay madam, okay.
ఇందులో వీళ్ళు చేయడానికి ఏం లేదు, just one common branding, all stalls ఏవో ఉన్నాయో.
సార్ కూడా అదే అడుగుతారు, మన ఫండింగ్ మాకు ఏది ఫోటో ఏది అని చెప్పి అడుగుతున్నారు.
ఇందులో PMSY funds ఉంది కాబట్టి యాక్చువల్లీ ప్రాబ్లం లేదండి.
ఎఫ్డిఓ గారు ఏమన్నారంటే, సార్ వెళ్ళి అక్కడ ఉన్నాను సార్.
కమిషనర్ గారికి చెప్తాను, ఆయన ఇంక్లూడ్ చేస్తారు.
Okay madam, okay.
ఇందులో వీళ్ళు చేయడానికి ఏం లేదు, just one common branding, all stalls ఏవో ఉన్నాయో.
సార్ కూడా అదే అడుగుతారు, మన ఫండింగ్ మాకు ఏది ఫోటో ఏది అని చెప్పి అడుగుతున్నారు.
ఇందులో PMSY funds ఉంది కాబట్టి యాక్చువల్లీ ప్రాబ్లం లేదండి.
ఎఫ్డిఓ.